ఇంకా మీనరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. మీనరాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే మీనరాశి వారికి ముఖ్యంగా వీరు కూడా ఉద్యోగస్తులకి కొంతవరకు అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవచ్చండి. ఆర్థికంగా కూడా ఈ వారం మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న ఖర్చులు ఉన్నాయి, బట్ మీరు వీటిని అధిగమిస్తారనే చెప్తున్నాను. రుణాలు తీర్చే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అనుకూలత అనేది గోచరిస్తోంది. మీ జీవిత భాగస్వామి గనక ఉద్యోగ వ్యాపారాలు చేస్తుంటే వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఏంటంటే కొంతవరకు మీ జీవిత భాగస్వామికి వాళ్ళ ఉద్యోగపరంగా అనుకూలత అనేది ఉన్నా కూడా ఆర్థిక వ్యవహారాలలో మాత్రం కొంచెం ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. సంతానానికి సంబంధించి అనుకూలంగా ఉంది. అలాగే మీ సంతానం గనక ఉద్యోగ వ్యాపారాలలో కొన్ని మార్పులు గనక చేయాలనుకుంటూ ఉంటే దానిలో మాత్రం కొంత ప్రతికూలత అనేది కనపడుతోంది. ఓవరాల్గా అడిషనల్గా మీకు రెస్పాన్సిబిలిటీస్ ఉండటం కానీ, అలాగే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేయాలనే ప్రయత్నం కానీ మీలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించి మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి కొంత దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఇక్కడ మెయిన్గా కోర్టు విషయాలన్నీ కూడా కొంతవరకు నెమ్మదిగా నడుస్తాయి. మీరు ఇప్పటికిప్పుడు ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ అయితే వచ్చేందుకు టైం పడుతుంది. కొంచెం మీకు నరఘోష, నరపీడ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించి పరిహారం చేసుకోండి. ఆరోగ్యానికి సంబంధించి తీసుకుంటున్న జాగ్రత్తలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వారం చాలా వరకు అనేక విషయాలలో మీరు పాజిటివ్గా ఉన్నారని అనుకుంటున్నాము. అలాగే కొంచెం పాజిటివ్ వైబ్ తోటి అలాగే మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి పెద్ద మార్పులు, చాలా స్పెసిఫిక్, చాలా పెద్ద పెద్ద చేంజెస్ చెప్పుకోతగినట్టుగా ఏదన్నా ఇంపాక్ట్ ఉంటుందా అంటే అలాంటివి మాత్రం మీనరాశి వారికి ఈ వారం పెద్దగా కనిపించటం లేదు. ఇంకా మీనరాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? మీనరాశి వారు మాత్రం దేవీ స్తుతి చదువుతూ ఉండండి. దేవీ స్తుతి రోజు కూడా పొద్దున సాయంత్రం చదవండి. అలాగే అమ్మవారికి ప్రత్యేకించి శుక్రవారాల పూటన అమ్మవారిని ప్రత్యేకంగా క్షీరాన్నం నైవేద్యం పెట్టి ఆవు పా ఆవు నెయ్యితోటి దీపారాధన చేసి అమ్మవారిని గనక మీరు పూజిస్తే చాలా చక్కటి ఫలితాలు వస్తూ ఉంటాయి. దీంతో పాటు శనివారం రోజున మాత్రం ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. దీనివల్ల ఇంకా ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులున్నా, చిన్న చిన్న అనారోగ్య పరిస్థితులున్నా ఇలాంటివి కూడా మీరు దాటేందుకు అవకాశం ఉంటుంది. ఇవి మీనరాశి వారి ఫలితాలు.